మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మీ ముందు ఉంచుతాను. ఏమిటన్నట్లయితే, ప్రభుని యేసుక్రీస్తు దేవుడు కాడని, నేను దేవుడిని అని కనీసం బైబిల్లో ఒక్కసారైనా ఆయన చెప్పినట్టుగా ఒక్క రిఫరెన్స్ చూపించండి అని కొందరు ఛాలెంజ్ చేస్తున్నారు. అయితే బైబిల్లో తాను దేవుడిని చెప్పుకున్నటువంటి ఆధారాలు చాలా ఉన్నప్పటికీ ఈరోజు ఒక రిఫరెన్స్ మీద చూపిస్తాను. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో మొదటి వచనం చదివి ముందుకెళ్తాను. అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను. అంటే ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తును అపవాది శోధిస్తాడు. శోధించిన విషయాలు ఉన్నాయి. 3 రకాల శోధనలు, మూడింటికి కూడా ధీటుగా సమాధానం చెప్పి సాతాను ఓడించి పంపించాడు. అయితే ఇందులో ఒక శోధన గురించి మాట్లాడతాను. 6వ వచనంలో ఉందండి, 4:6 మత్తయి సువార్త. సాతాను ప్రభుతో అంటున్నాడండి, నీవు దేవుని కుమారుడవైతే క్రిందికి దుముకుము, ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తికొందురు అని చెప్తున్నాడు. శోధించాడు. నువ్వు దేవుని కుమారుడైతే కిందికి దుమ్ముకొని అని వ్రాయబడిందనైతే చెప్పాను. అందుకు యేసు ప్రభు చెప్తున్నాడు సాతాన్తో, ప్రభువైన నీ దేవుని నీవు శోధింపవలదు అని మరి ఒక చోట వ్రాయబడినదని వానితో చెప్పాను. ఇక్కడ ప్రభుని యేసుక్రీస్తు వారు సాతానుతో డైరెక్ట్గా చెప్తున్నాడు, నేను నీ ప్రభువైన దేవుణ్ణి అని చెప్పాడు. సాతానుడు తండ్రిని శోధించలేదు, ప్రభుని యేసుక్రీస్తుని శోధించాడు. ప్రభు ఏమన్నాడు? ప్రభువైన నీ దేవుణ్ణి నేను, ప్రభువైన నీ దేవుణ్ణి నీ శోధింపవలదు, నీ దేవుణ్ణి అని చెప్పాడు. అండ్ యేసుక్రీస్తు సాతాను కూడా దేవుడే, సర్వలోకానికి దేవుడు, ప్రపంచానికి దేవుడు, సర్వ సృష్టికి దేవుడు, సృష్టికర్త. కాబట్టి యేసుక్రీస్తు డైరెక్ట్గా నేను దేవుడిని అని చెప్పుకున్న రెఫరెన్స్ ఇదండి. అప్పుడు సాతానుడు నీవు దేవుడు కావు అని అన్నాడా? అనలేకపోయాడు. కారణం ఏంటి? వాడికి తెలుసును. నేడు సాతాను శిష్యులు కొందరున్నారు, వారికి అది తెలియట్లేదు. ఈ విషయాన్ని అందరూ గ్రహించాలని కోరుతున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.